రోడ్డు చేయకండి. రోడ్డుపై చెత్త.
మనము ఈ రోజు నుంచి ఒక 5 రోజుల వరకు రాష్ట్ర వ్యాప్తం కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో మన మెదక్ జిల్లాలో, సో మన టేక్మాల్ మండలంలో కూడా టోటల్గా మనము పచ్చదనం స్వచ్ఛదనం, స్వచ్ఛదనం పచ్చదనం అని ఒక కార్యక్రమం టేకప్ చేసినాము. సో దీంట్లో స్వచ్ఛదనం అంటే మీ అందరికీ కూడా తెలుసు. ఏంటి స్వచ్ఛదనం అంటే పిల్లలు? స్వచ్ఛదనం అంటే మనకి టోటల్ కూడా మన పరిసరాలంతా కూడా, సో మన పరిసరాలు కానివ్వండి, మన ఇల్లు కానివ్వండి. సో మన ఇల్లు డైలీ క్లీన్ చేసుకుంటామా? మన ఇంట్లో మనం తిన్నదేమన్నా ఇంట్లో పడ్డదనుకోండి, అక్కడనే వదిలేస్తామా? తీయమా? దాన్ని క్లీన్ చేస్తామా? అట్లనే వదిలేస్తామా? సో ఇప్పుడు మళ్ళీ మీరు చదువుకుంటారు, చేస్తారు, ఏమైనా సమ్ పెన్సిల్ షార్ప్ చేసుకున్నారు అనుకోండి, సో పెన్సిల్ షార్ప్ చేసుకున్నారు, ఏమైనా చిత్తు కాగితాలు ఉన్నాయి, అవన్నీ ఇంట్లోనే పడేస్తామా? ఎక్కడ పడేస్తాం? డస్ట్బిన్లో వేస్తామా? ఇంటి పక్కన పడేస్తామా?
చూడండి. అక్కడ వరకు రండి పిల్లలు, నాన్న ఇటు.
జీపీ ఆఫీసే ఇట్లా ఉంటుందా? ఏం ఇట్లా తీసేసేది?
Very good, very good.
Open.
Boys, boys ఇటు రండి. బాబు ఇక్కడ నిలబడండి.
జీపీ ఆఫీసే చూసుకోవాలి.